ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము తొమ్మిదవ స్కందము ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు అధ్యాయాల వరకు ఇప్పుడు మనం తెలుసుకుంటాము. మొత్తము తొమ్మిదవ స్కందములోని నలభై నాలుగవ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. ఈ అధ్యాయాలలో నరకకుండములు, వాటి యందు ప్రవేశించు పాపులు, పాపముల వర్ణనము మనం తెలుసుకుంటాము. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద, రవినందనుడకు ధర్మరాజు సావిత్రికి మూల ప్రకృతి అయిన భగవతి భువనేశ్వరి యొక్క మహామంత్రమును ఉపదేశించాడు. విధి విధానముగా ఉపాసనా పద్ధతిని కూడా చెప్పాడు. ఇప్పుడు అశుభకర్మ విపాకమును గురించి చెప్పసాగాడు. ధర్మరాజు సావిత్రితో ఇలా చెప్తున్నాడు, పతివ్రత, మానవుడు శుభకర్మల పరిపక్వముతో నరకమునకు వెళ్ళడు. నరకమునకు వెళ్ళు కారణము అశుభకర్మల విపాకమే. అందువలన నేను అశుభకర్మల పరిపక్వత గురించి చెప్తాను వినుము. పురాణ భేదములతో నామభేదములతో అనేక విధములైన స్వర్గములు ఉన్నాయి. ప్రాణి తన తన కర్మల ప్రభావమున ఆయా స్వర్గములకు పోతుంటాడు. నరకమునకు వెళ్ళవలెనని ఎవరు కూడా కోరుకోరు. కానీ అశుభకర్మల విపాకమున నరకమునకు వెళ్ళటానికి వివసుడవుతారు. నరకమునందు నానా విధములైన కుండములు ఉన్నాయి. ఆ కుండములన్నీ కూడా ఎంతో భయంకరములు. అవి ఎంతో విశాలములైనవి. పాపుల దుఃఖములను అనుభవింపచేయడానికే కుండముల ప్రయోజనము. అమ్మా, ఈ కుండములు ఎంతో భయమును గొలుపుతూ కుశ్చితములై ఉంటాయి. వీటిలో ఎనిమిది ఆరు కుండములు ప్రసిద్ధములు. ఇవి కాక కొన్ని అప్రసిద్ధ కుండములు కూడా ఉన్నాయి. సాధ్వి, ఆ ప్రసిద్ధ కుండముల పేర్లను చెప్తాను వినుము. వహ్నికుండము, తప్తకుండము, క్షారకుండము, విష్కుండము, మూత్రకుండము, శ్లేష్మకుండము, దుష్కరకర కుండము, దూషిక అంటే కంటి పులుసు, దూషికా కుండము, వాసాకుండము, శుక్రకుండము, అశ్రుకుండము, అశ్రుకుండము, శరీర మలకుండము, కర్ణకుండము, మలిటకుండము, మాంసకుండము, నక్రకుండము, లోమకుండము, కేశకుండము, అస్థికుండము, తామ్రకుండము, క్లేశము కలిగించు తప్తలోహ కుండము, చర్మకుండము, తప్తసురాకుండము, తీక్ష కంటక కుండము, విష విస్తారక విషకుండము, తప్త తైలకుండము, కుంతకుండము, కృమికుండము, పూయకుండము, సర్పకుండము, మశకకుండము, దంశకుండము, భయంకర గరళకుండము, వజ్రద్రంష్టకుండము, వృశ్చిక కుండము, శరకుండము, శూలకుండము, ఖడ్గకుండము, గోళకుండము, నక్రకుండము, దుఃఖకరమైన కాకకుండము, మంధానకుండము, బీజకుండము, అద్భుతమైన వజ్రకుండము, తప్త పాషాణకుండము, తీక్ష పాషాణకుండము, లలాకుండము, మసీకుండము, చూర్ణకుండము, చక్రకుండము, వక్రకుండము, కూర్మకుండము, అసఖ్యకరమైన గొప్ప జ్వాలాకుండము, భస్మకుండము, దగ్ధకుండము, తప్తసూచి, అసిపత్రము, క్షురధార, శుచీముఖము, గోఖాముఖము, నక్రముఖము, గోముఖము, గజదంశము, కుంభీపాకము, కాలసూత్రము, మత్స్యోదము, కృమికుండము, పాంసుబోధ్యము, పాశవేష్టము, శూలప్రోతము, ప్రకంపణము, ఉల్కాముఖము, అంధకూపము, వేదనము, తాడనము, జ్వాలారంధ్రము, దేహచూర్ణము, దళనము, శోషణకము, కళాఘాతము, శూర్పజ్వాలాముఖము, ధూమాంధము, నాగవేష్ట కుండములు ఉన్నాయి. సావిత్రి, ఈ కుండములన్నీ కూడా పాపులకు దుఃఖమును కలిగిస్తాయి. పది లక్షల మంది అనుచరులు సదా వీటిని పర్యవేక్షించుటయందు నియమితులై ఉంటారు. వీరి చేతులలో దండములుంటాయి. వీరు భయంకరములై మదాభిమానులైన సేవకులు ఖడ్గములను ధరించి ఉంటారు. వీరి చేతులయందు భయమును గొల్పు గదలు, శక్తి ఆయుధములు శోభిల్లుతూ ఉంటాయి. వీరెప్పుడునూ క్రోధముతో మండిపడుతుంటారు. వారి హృదయములందు పేరుకైన దయ ఉండదు. వారినెవరు కూడా ఏ విధముగాను ఆపలేరు. తేజస్సంపన్నులు, భీతిలేని ఆ అనుచరులు రాగి లోహములలాగా ఉంటారు. వారి కన్నులు రక్తవర్ణముతో కొంత పసుపు పచ్చని రంగు కలిగి ఉంటాయి. యోగసిద్ధి సంపన్నులైన కారణమున వారు నానా విధములైన వీరుల రూపములను ధరిస్తూ ఉంటారు. మృత్యువు సమీపించగానే పాపులకు స్వయముగా వారు కనిపిస్తారు. దేవి, సూర్యుని, గణపతిని ఉపాసిస్తూ తమ తమ కర్మలయందు నిరతులైన సిద్ధులు, యోగులగు పురుషులు తమ పుణ్యప్రభావము వలన వీరి ఎదుట పడరు. విశాల హృదయము కలిగి పూర్ణ స్వతంత్రులై సదా తమ ధర్మములందు నిరతులై స్వప్నమునందైనను ఎక్కడనైనను ఇష్టదైవ దర్శన సౌభాగ్యము కలిగిన వారు. అలాంటి వైష్ణవ పురుషులకు ఆ బలవంతులు అంటే శంకారహితులైన అనుచరులు ఎప్పుడూ కనిపించరు. సాధ్వి, ఈ కుండముల సంఖ్య నిరూపించి చెప్పాను. ఇప్పుడు ఏ పాపులు ఏ కుండములకు వెళతారో చెప్తాను వినుము. సాధ్వి, భగవంతుడగు శ్రీహరి సేవయందు సంలగ్నులైన పుణ్యాత్ములు, యోగులు, సిద్ధులు, వ్రతములు సలుపువారు, తాపసులు, బ్రహ్మచారులకు పురుషులు నరకమునకు వెళ్ళరు. ఇది ధృవీకరించబడిన సత్యము. శక్తిశాలియగు పురుషుడు బలాభిమానముతో కటువచనముల ద్వారా బంధువులను భస్మము చేస్తాడు. అట్టివాడు అగ్నికుండ నామ నరకమున పడతాడు. అతని శరీరమునందలి రోమములెన్ని ఉన్నాయో అన్ని సంవత్సరములు అతడా నరకమున నివసిస్తాడు. తరువాత అతడు పశుయోనియందు మూడుసార్లు జన్మిస్తాడు. మానవుడు మూర్ఘుడై ఆకలి దప్పులతో పీడించబడి తన ఇంటికి వచ్చిన బ్రాహ్మణునకు భోజనము పెట్టనివాడు తప్తకుండనామ నరకమున పడతాడు. దుఃఖప్రదమగు నరకయాతనలను అనుభవించిన తరువాత ఏడు జన్మల వరకు పక్షి అయి పుడుతుంటాడు. ఆదివారమున, సూర్య సంక్రాంతి సమయమున, అమావాస్య శ్రాద్ధపు దినములందు వస్త్రములను క్షార పదార్థములతో ఉతికినచో క్షారకుండమున పడతాడు. అధముడైన ఆ మానవుడు మూల ప్రకృతి అయిన భగవతి జగదంబను, వేదములను, శాస్త్రములను, పురాణములను, బ్రహ్మ విష్ణు మహేశ్వరులను, లక్ష్మి సరస్వతి గౌరీ మొదలుగా గల దేవీమణులను సదా నిందించువాడు అత్యంత భయంకరమైన కుండమునందు పడిపోతాడు. దీనికంటే ఎంతో దుఃఖప్రదమైన కుండం ఇంకొకటి లేదు. ఆ కుండములందు దీర్ఘకాలం ఉండిన తరువాత వారికి సర్పయోనియందు జన్మించవలసి వస్తుంది. తన నుండి కానీ ఇతరుల నుండి కానీ బ్రాహ్మణులకు దేవతలకు లభించిన వృత్తులను అపహరించిన వాడు విత్కుండమను పేరుగల నరకమున పడతాడు. మరలా భూమి మీద నిష్ఠాయందలి కీటకమై జన్మిస్తాడు. ఇతరుల తటాకములందు వారి అనుమతి లేకుండా నిర్మాణము చేపట్టినవాడు, దాని యందు మూత్ర విసర్జన చేసినవాడు మూత్రకుండమను పేరుగల నరకమున పడతాడు. అతడక్కడ ఆ మూత్రాది అపవిత్ర వస్తువులను భోజనముగా లభిస్తుంది. అతడు మరలా భారతదేశమునందు ఎద్దుగా జన్మిస్తాడు. మధుర పదార్థములను ఒంటరిగా తినువాడు శ్లేష్మకుండమను నరకమునకు వెళతాడు. దాని తరువాత ప్రేత అవుతాడు. తల్లిదండ్రులను, గురువులను, భార్యను, పుత్రులను, పుత్రికలను లేక అనాథలను భరించి పోషింపనివాడు గరళకుండమను పేరుగల నరకమునకు వెళతాడు. అతనికి తినటానికి విషమే లభిస్తుంది. దాని తరువాత అతడు భూతయోనియందు జన్మిస్తాడు. అతిథులను కోపభరితమైన నేత్రములతో చూచు పాపిచేత ఇవ్వబడిన జలమును పితరులు దేవతలు గ్రహించరు. బ్రహ్మహత్య లాంటి ఘోర పాపమును చేసిన వాడు దూషికాఖండమును నరకమునకు వెళతాడు. అక్కడ నిషేధించిన పదార్థములను అతనికి తినవలసి వస్తుంది. చాలా కాలము భూతయోనియందు నివసించిన తరువాత అతడు పవిత్రుడవుతాడు. బ్రాహ్మణునికిచ్చిన వస్తువును తిరిగి ఇతరులకు ఇచ్చినచో అది పాపకర్మ అవుతుంది. దాని ప్రభావమున దాత వసాకుండ నరకమున పడిపోతాడు. దాని తరువాత ఏడు జన్మల వరకు తొండయై జన్మిస్తాడు. స్త్రీ పురుషునితో కానీ పురుషుడు పరాయి స్త్రీతో కానీ అక్రమ సంబంధము కలిగి ఉంటే వారు శుక్రకుండమను పేరుగల నరకమునకు వెళతారు. దాని యందు కీటక యోనియందు జన్మిస్తారు. తరువాత అతడు పరిశుద్ధుడు అవుతాడు. ఇంకా నరకముల గురించి ధర్మరాజు సావిత్రితో చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.